ఉగాది పండుగ రోజున తిరుమల శ్రీవారికి ఉగాది ఆస్థానం నిర్వహిస్తారు. దానికి సంబంధించిన విశేషాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్వామివారి పాదపద్మాల మీదనున్న పంచాంగాన్ని భక్తితో స్వీకరించి ఆస్థాన సిద్ధాంతి స్వామివారికి నూతన పంచాంగ విశేషాలు వినిపిస్తారు. ప్రత్యేకంగా శ్రీవారి జన్మ నక్షత్రమైన శ్రవణం ఫలితాలను వివరిస్తూ, ఓ స్వామి, మీరు ఈ లోకంలో అవతరించింది శ్రవణ నక్షత్రం నాడు. ఈ సంవత్సరంలో మీరు విశేష దయాతరంగులై భక్తుల పాపాలను పోగొట్టి వెంకటనామాన్ని సార్థకం చేసుకుంటారు. భక్తులకు సకల సంపదలు అనుగ్రహిస్తారు. కనుకనే భక్తకోటి ఈ సంవత్సరంలో మీ దర్శనానికై అర్రులు చాస్తూ తిరుమల యాత్ర చేస్తారు. మీ దయకై ఆనందానికై ఎన్నో ఉత్సవాలు ఎంతో వైభవంగా భక్తితో నిర్వహిస్తారు. మీకు విశేషంగా ధన వస్తు రూపంలో కానుకలు సమర్పిస్తారు. మీ ఆజ్ఞావర్తులైన నవగ్రహాలు మీ భక్తుల్ని రక్షిస్తుంటారు. దేశం సస్యశ్యామలమై వర్ధిల్లుతుంది. మీ దయవల్ల అతివృష్టి, అనావృష్టి ఆది వ్యాధులు లేక విశ్వం హాయిగా ఉంటుంది అని విన్నవిస్తారు సిద్ధాంతి గారు. ఆ సమయంలో శ్రీవారు అరమోర్పుడు కన్నులతో, మందహాసంతో, సంతోషంతో వింటూ అందర్నీ దీవిస్తున్నట్లుగా దివ్య కాంతులతో సాక్షాత్కరిస్తారు. శ్రీదేవి భూదేవులకు కూడా నక్షత్ర ఫలాలు చెప్పి తర్వాత అక్కడనున్న పెద్దలెవరైనా తమ నక్షత్ర ఫలాలు తెల్పండి అని అర్థిస్తే సిద్ధాంతి గారు వారి నక్షత్ర ఫలితాలు వినిపిస్తారు. పిదప అర్చక స్వాములు సిద్ధాంతి గారికి సెటారిని అనుగ్రహిస్తారు. పిదప జీయంగార్ల గుమాస్తా వచ్చి ముందు రోజు వచ్చిన హుండీ రాబడిని, ఆదాయ వ్యయాలను, ఉత్సవ విశేషాలను స్వామివారికి వినిపిస్తారు. వెంటనే అర్చక స్వాములు శ్రీ మలయప్ప స్వామివార్లకు కొలువు పళ్ళెం అనబడే బంగారు తట్టలో నవనీత హారతిని జరిపి కార్యనిర్వహణాధికారి గారికి నవనీత తాంబూలం ఇస్తారు. పిదప సర్కారు హారతులు కార్యనిర్వహణాధికారి మొదలగు పారుపత్యదారులకు ఒక్కొక్కరికి ఒక్కొక్క హారతి క్రమంగా నిర్వహిస్తారు. తరువాత మైసూరు వారి, తాళ్లపాక వారి, తరిగొండ వారి హారతులు జరుగుతాయి. చివరిగా భక్తులందరి తరఫున ఒక్కొక్క రూపాయి వంతున సేకరించి రూపాయ హారతి ఇస్తారు. పళ్ళెంలో వచ్చిన రూపాయల్ని కార్యనిర్వహణాధికారి ఖజానాకు జమ చేస్తారు. చివరిగా జీఎం గారికి, పిదప దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారికి పరివట్టం కట్టి సెటారిని అనుగ్రహిస్తారు. పిదప ప్రసాదం వినియోగం జరుగుతుంది. చందన తాంబూలాలు, అక్షతలు కూడా ప్రసాదంతో పాటు ఇస్తారు. ఇలా ఉగాది ఆస్థానం పూర్తి అయ్యాక భక్తులకు సర్వదర్శనానికి అనుమతిస్తారు.
ఉగాది రోజు కళ్యాణోత్సవం మున్నగు ఆర్జితోత్సవ సేవలు ఏవీ ఉండవు. సాయంకాలం తిరుమల 4 మాడవీధుల్లో శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ మలయప్ప స్వామివారు ఉత్సవంగా వచ్చి భక్తులకు నూతన సంవత్సర శుభాశీస్సులతో పాటు దివ్యమంగళ దర్శనం కూడా అనుగ్రహిస్తారు. ఉగాది నాడు సాయంకాలం ప్రారంభమైన ఈ ఉత్సవం 40 రోజులు విధిగా జరుగుతుంది. దీన్ని నిత్యోత్సవం అంటారు. వైశాఖ శుద్ధ దశమి వరకు ఈ ఉత్సవం ఆగమ సాంప్రదాయబద్ధంగా నిర్వహించబడుతుంది.